నమస్కారం, మేము విజయ్ కుమార్ గంట. కవులకు, కళాకారులకు, నాట్యకారిణులకు, సంగీత విద్వాంసులకు, బహుముఖ ప్రజ్ఞావంతులకు, వైద్యులకు, జర్నలిస్టులకు, ఆయా రంగాల్లో నిష్ణాతులకు ఆంధ్రప్రదేశ్లో కీలకమైనటువంటి సత్కారంగా, పురస్కారంగా భావించేటటువంటి ఉగాది అవార్డులను ఇచ్చేందుకు దరఖాస్తులను రాష్ట్ర సాంస్కృతిక సృజనాత్మక సంస్థ ఆహ్వానించింది. ముందుగా ఈ విషయంలో VK's Voice గత 6 ఏళ్లుగా చేసినటువంటి పోరాటం, అట్లాగే ఆ సంస్థలో అంతకుముందు వ్యవహరించినటువంటి అధికారుల తీరుని ఎండగట్టిన పరిస్థితి మీకు తెలుసు. కొంతమంది అయితే ఇతరత్రా కూడా కొన్ని కుట్రశక్తుల్ని నా మీదకి ప్రేరేపించి దాడులు చేసే ప్రయత్నాలు కూడా చేశారు. ఇప్పుడు చాలా సంస్థలు చెప్పుకోవచ్చు ఇదంతా మా ప్రజ్ఞ మళ్ళా అని, కానీ ఏది ఏమైనప్పటికీ ఎవరి ప్రజ్ఞ ఏంటనేది అనుకోవటం ఇప్పుడు అనవసరం. కానీ రాష్ట్ర సాంస్కృతిక శాఖ మంత్రి, అట్లాగే సాంస్కృతిక సృజనాత్మక సంస్థ చైర్మన్ గౌరవనీయులు కందుల దుర్గేష్ గారు, అలాగే మా సోదరి తేజస్విని పొడపాటి గారు చొరవతోటి ఈ సంవత్సరం ఉగాది పురస్కారాలకు ఆయా రంగాల వారి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. మార్చి 15న ఇవి జరుగుతాయి. ఇందులో ఒక మంచి కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. గతంలో ఏంటంటే ఇచ్చిన వాళ్ళకే ఇచ్చి, వంది మాగతులకే ఇచ్చి ఆ అవార్డులంటే ఒక రకమైనటువంటి చీత్కార భావాన్ని తీసుకొచ్చారు. సంస్థ ద్వారా పుస్తకాలు ముద్రించే సందర్భంలో ఈ రకమైన దోపిడీ జరిగింది. ఈ దోపిడీని ఆసరాగానే చూపించి గత ప్రభుత్వం 2019 నుంచి 24 వరకు అవార్డులు ఇవ్వలేదు. సాహిత్య అకాడమీ పట్టించుకోలేదు. కొంతమంది పట్టించుకున్న జాతరలు నిర్వహించి ప్రభుత్వ డబ్బు దుర్వినియోగం చేశారు. బోయ భీమన్న, జాషువా వంటి అవార్డుల విషయంలో వ్యక్తుల యొక్క చుట్టరికాలు, వ్యక్తుల యొక్క వర్గాలకు ప్రాధాన్యత ఇచ్చి విమర్శలకు గురయ్యారు. ఇప్పుడు అటువంటి అవకాశాలకు గౌరవనీయులు కందుల దుర్గేష్ గారు కానీ, తేజస్వి గారు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఆస్కారం ఇవ్వకుండా నిజాయితీగా నిర్వహింపచేయాలని.